హాయ్ అండి, నమస్తే. చక్కల్ని టేస్ట్గా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఒక్క ఇంగ్రీడియంట్ వేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. బియ్యపిండిలో అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు గ్రైండ్ చేసిన మిశ్రమంతో పాటు వేరుశనగ గుళ్ళు ఉంటాయి కదా, అవి ఒక గుప్పెడు, అంటే ఈ పిండికి తగ్గట్టు వేరుశనగ గుళ్ళు కూడా ఇలా గ్రైండ్ ముక్క చక్కగా పలుకులు పలుకులుగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక రెండు గంటలు నానబెట్టిన పచ్చిశనగపప్పు, ఈ కచ్చపచ్చాగా దంచిన వేరుశనగ గుళ్ళు పొడి, సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలానే వెన్న, పాల మీద మీగడతో వెన్న చేస్తాం కదా, లేదా పెరుగు మీద మీగడతో అన్న ఆ వెన్న కూడా వేస్తే చాలా టేస్ట్గా మెత్తగా, అంటే క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. గట్టిగా కాకుండా క్రిస్పీగా ఉంటాయి, చక్కగా మెత్తగా కూడా ఉంటాయి అన్నమాట. టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరు ఈ వేరుశనగ గుళ్ళు వేసి చూడండి చెక్కలు చేసినప్పుడు. ఇందులో సరిపడా నీళ్లు వేసుకొని మొత్తం ఫస్ట్ పిండికి అవన్నీ పదార్థాలన్నీ కలిపి కలిపేయాలండి. అప్పుడు పిండి టేస్ట్గా ఉంటుందన్నమాట. తర్వాత వాటర్ పోసుకొని కలుపుకొని ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకొని చెక్కల మాదిరి ఇలా చేసుకొని వేసుకోవటమే. ఒకసారి మీరు వేరుశనగ గుళ్ళు వేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటాయి చెక్కల్లోని. ఈ విధంగా చెక్కలు ప్రెస్ చేసుకొని ఆయిల్ ఆయిల్ కవర్ మీద వేసుకోవటమే. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే ఛానల్లోని వీడియోస్ని ఒకసారి అబ్జర్వ్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి మాత్రం లైక్ అయితే చేయండి. Thank you.